ఉంటాయి అనమాట. మేము వండుకోవడం, తినడం, పడుకోవడం మొత్తం మాకు ఒకటే రూము. నా హోమ్ టూర్. మేము ఇక్కడ నుంచి వేరే చోటకి షిఫ్ట్ అయితే అయిపోతున్నాం. సో
ఇంత చిన్న రూమ్లో ఇద్దరు పిల్లలతో మేము ఫైవ్ ఇయర్స్ నుంచి అడ్జస్ట్ అవుతున్నాం. అంటే సాన్వి పాపకి వన్ ఇయరే, బట్ అంతకుముందు మహి పుట్టినప్పటి నుంచి మేము ఈ రూమ్లోనే అడ్జస్ట్ అవుతున్నాం అనమాట. దానికి చాలా రీజన్స్ ఉన్నాయి, బట్ చెప్పను నేను అవేమి. చూసేయండి ఫుల్ బ్లాగ్.
హలో అండి, welcome to my channel Saanvi's family. ఈరోజు నేనేం చూపించబోతున్నాను అంటే మా రూమ్. మా రూమ్లో అయితే బీరువా, ఫ్రిడ్జ్, మంచం, టీవీ అండ్ గ్యాస్ మొత్తం ఒకే రూమ్లో ఉంటాయి అన్నమాట. మేము వండుకోవడం, తినడం, పడుకోవడం మొత్తం మాకు ఒకటే రూమ్. నేను ఎప్పుడైతే మా రూమ్ అయితే చూపిద్దామని అనుకుంటున్నా. యాక్చువల్లీ నా హోమ్ టూర్, నా చిన్న హోమ్ టూర్, మా చిన్న వరల్డ్ అయితే చూపిస్తున్నా. ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నా అంటే మేము ఇక్కడ నుంచి వేరే చోటకి షిఫ్ట్ అయితే అయిపోతున్నాం. సో అసలు మేము ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ రూమ్లోనే ఉంటున్నాము. సో అందుకని నేనైతే మా మేము ఎంత ఇబ్బంది పడ్డాం ఈ రూమ్లో అనేది మీకు ఖచ్చితంగా చూపించాలి అని అనిపించింది నాకు. సో అందుకని నేనైతే ఇప్పుడు ఈ రూమ్ అంతా చూపిస్తాను మీకు. అసలు మేము ఎలా అడ్జస్ట్ అయ్యాం అనేది కూడా మీకు అర్థం.
సో ఇదైతే స్టార్టింగ్ అనమాట. అంటే సాన్వి వాకరే కానీ, మహి స్కేట్ బోర్డ్సే కానీ, మహి బండ్లే కానీ ఇంకా వేరే రూమ్లో పక్కన ఉంటాయి అన్నమాట. అవి చూపించట్లేదు నేను. నేను తోముకున్న అంట్ల స్టాండ్ అక్కడ పెట్టుకున్న, వాషింగ్ మిషన్ అక్కడ ఉంటుంది, మా చైరు, ఆ పీట అవన్నీ అక్కడే ఉంటాయి అన్నమాట బయట మా రూమ్ ముందు. సో దోమలు వస్తాయి కాబట్టి ఎలాగోలా నేను సెట్ చేసుకోవాలి కదా, సో అందుకని ఆ మస్కిటో నెట్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇలా మనం లోపలికి రాగానే ఫస్ట్ మనకి మా సాన్వి ఉయ్యాల అయితే కనపడుద్ది. మా సాన్వి ఉయ్యాలకు కూడా మేము థర్మాకోల్ షీట్ ఓపెన్ చేసి ఆ ఉయ్యాలైతే పెట్టాము. అండ్ మామూలు ఉయ్యాలు కూడా ఒకటి కట్టాము అనమాట. సో మహి ప్రస్తుతానికి నిద్రపోతున్నాడు. సో ఇలా మా రూమ్ అయితే స్టార్టింగ్ రాగానే మంచమే ఉంటుంది. మా రూమ్ మొత్తం మంచమే ఉంటుంది, అంత పెద్దది మా మంచం. నేను పెళ్ళప్పుడు మా మమ్మీని కావాలని అడిగి అంత పెద్ద మంచం అయితే తీసుకున్నాం. బట్ ఆ రూమ్ అంతా అదే సరిపోయింది. ఆ తర్వాత ఏసీ అనమాట. ఏసీ కూడా అక్కడే ఉంటుంది. ఏసీ నార్మల్గా ఎవరికైనా రూమ్లోనే ఉంటుందిలేండి, కాకపోతే మాది చిన్న రూమ్ కదా, సో అందుకని మొత్తం చెప్తున్నాను నేను. ఇలా అయితే నేను ఫొటోస్ అయితే పెట్టుకున్నాను అనమాట. మా ఎంగేజ్మెంట్ ఫోటో, పెళ్ళి ఫోటో, అదేమో మా తమ్ముడు గిఫ్ట్ ఇచ్చాడు అనమాట, ఆడి బర్త్డేకి ఇచ్చిన ఫోటో అది. ఇలా అయితే వాటర్ కూడా మాకు రూమ్లోనే ఉంటాయి అనమాట. ఇటు సైడ్కి అయితే పెట్టుకున్నాను నేను వాటర్ అయితే. ఫ్రిడ్జ్ మీద చూసారా ఎన్ని ఉన్నాయో, wifi box, setup box and Saanvi పౌడర్లు, మహిగారి పౌడర్లు, బాడీ స్ప్రేలు అండ్ పూజకి కావాల్సినవి కూడా నేను ఫ్రిడ్జ్ మీదే పెట్టుకుంటాను. ఇవన్నీ నేను వాడుకునే పప్పులు అవన్నీ అక్కడ ఉంటాయి అన్నమాట. స్టవ్, గ్యాస్ బండ, అరటికాయలు, మిక్సీ మొత్తం అక్కడే ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్ అనమాట. ఫ్రిడ్జ్ కూడా దానికి పక్కనే ఉంటుంది అనమాట. గ్యాస్ బండకి ఫ్రిడ్జ్కి కొంచెం పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. ఇలా అయితే మొత్తం ఫ్రిడ్జ్ మీదే పెట్టుకుంటాం. ఎక్కడికి వెళ్ళొచ్చినా ఏదొచ్చినా చేతిలో ఏదున్నా ఫ్రిడ్జ్ మీద పడేస్తారు మా వాళ్ళు అయితే.
సో ఇలా అయితే సాన్వి పాపకి చెప్పాను కదా, ఉయ్యాలు ఇలా సెట్ చేసుకున్నాము. ఆ థర్మాకోల్ షీట్ ఓపెన్ చేసి, మహి పుట్టినప్పుడు కూడా అంతే, థర్మాకోల్ షీట్ ఓపెన్ చేసి మేము అలా పెట్టుకున్నాము. ఆ తర్వాత ఇప్పుడు ఈ సామాన్లు ఉన్నాయి కదా, ఈ సామాన్లు అయితే కొన్ని బీరువా మీద పెట్టా, కొన్ని దాంట్లో పెట్టాను. ఇంకా చాలా ఉంటాయి. అవేమో కొన్ని మంచం డస్క్లు ఉంటాయి మాకు బాక్సుల కింద, ఆ బాక్సులో పెట్టాను. ఇంకా మా బాక్సులు మంచం బాక్సులో అయితే మహి షూస్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మా వినయ్ బట్టలు, నా బట్టలు, సాన్వి బట్టలు, మహి బట్టలు మొత్తం ఉంటాయి. మళ్ళీ సామాన్లు కూడా కొన్ని సర్దుకున్నాం మాకు అవసరమైనవి. ఇక్కడ బియ్యం అయితే ఉంటాయి అన్నమాట. బియ్యం డ్రమ్ ఉండేది, బట్ అది పట్టదు కదా అని చెప్పేసి మేము ఇంకా బియ్యం బస్తాన్ని పెట్టి అలానే ఉంచుతాము. ఇటు నుంచి చూస్తే చూస్తున్నారు కదా, గ్యాస్ బండ, బీరువా, ఆ T V, fridge, gas and water మొత్తం మాకు ఒక్కటే రూమ్లో ఉంటాయి అన్నమాట. ఇంత చిన్న రూమ్ని నాకు ఇష్టమైనట్టు నేను సెట్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ ఆ మధ్యలో ఉన్న వైట్ కర్టన్ కూడా నేను సెట్ చేసుకున్నదే. అంటే మరీ ఆ వంట చేసుకునేటప్పుడు ఆ వేడంతా ఇటు పక్కకు వచ్చేస్తుందని చెప్పి నేను ఈ వైట్ కర్టన్ కూడా సెట్ చేసుకున్నాను అనమాట మధ్యలో. ఆ తర్వాత ఈ బీరువా డోర్ చూసారా, రాదు, అందుకే నేను మీకు చూపిస్తున్నాను. అయినా సరే అలానే అడ్జస్ట్ చేసుకొని ఉన్నాం అనమాట మేము ఫైవ్ ఇయర్స్ నుంచి ఇందులోనే. ఈ కర్టన్ వెనక నా హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ, మా మా వాడి స్కూల్ బ్యాగ్, లంచ్ బ్యాగ్ ఇవన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఇక్కడ దేవుడు అయితే పెట్టుకున్నాను. ఈ కర్టన్స్ అన్నీ, ఈ రాడ్స్ అన్నీ ఇవన్నీ నేను ప్రిపేర్ చేసుకున్నాను, నాకు ఇష్టమైనట్టు నేను పెట్టుకున్నాను అనమాట. మాకు కూడా కొంచెం ఆ పోరు అనేది రాకోకుండా ఉండాలని వైట్ కర్టన్ అయితే సెట్ చేసుకున్నాం. ఈ రూమ్లో మేము చాలా సెట్ చేసుకున్నాం. కర్టన్సే కానీ సీలింగ్ కూడా ఆఖరికి మా ఆయనే చేపించాడు ఏసీ పెట్టించినప్పుడు. ఇవన్నీ మేము చాలా చేంజెస్ చేసుకొని చాలా అడ్జస్ట్ అయ్యి ఉన్నాం అనమాట, అన్నీ సెట్ చేసుకొని. సో ఇప్పుడైతే మేము వేరే ఇంటికి అయితే షిఫ్ట్ అయిపోతున్నాం, అందుకే నేను మీకు చూపించాను ఈ రూమ్.